అందరికీ నమస్కారం. Inform intellectual forum for Madigas ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన ఏడవ ప్రపంచ మాదిగ దినోత్సవం అనేది హనుమాన్ జంక్షన్ ఎస్ఆర్ కన్వెన్షన్ నందు జరగబోతుంది. దీనికి నూతనంగా International Madiga Chamber of Trade and Industry ఆధ్వర్యంలో the entrepreneur summit జరగబోతుంది. అంటే ఈ జాతిలో ఉన్న యువతను, అదేవిధంగా ఔత్సాహికులను వ్యాపారవేత్తలుగా, పారిశ్రామికవేత్తలుగా చేయాలన్న సంకల్పంతో ఇరవై తొమ్మిదో తేదీన ఈ హనుమాన్ జంక్షన్లో ఒక సమ్మిట్ పెట్టబోతున్నాం. ఈ సమ్మిట్కి చాలామంది దాని యొక్క నిపుణులు, ప్రొఫెసర్స్ అవ్వచ్చు, వివిధ డిపార్ట్మెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి ఉన్న డిపార్ట్మెంట్ నుంచి చైర్మన్స్, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యేలుగా ఎమ్మెల్యేతో పాటు అన్ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు కూడా, ఈ జాతి ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ రాబోతున్నారు. కొంతమంది మినిస్టర్స్ రాబోతున్నారు. ఇది ఒక మంచి ఉద్దేశంతో పెట్టబడిన కార్యక్రమం. కావున యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మాదిగలు ఏదైతే ఈ యొక్క వ్యాపార పారిశ్రామిక రంగం వైపు వెళ్ళాలనుకుని లేదా తెలుసుకోవాల్సిన వాళ్ళు వస్తే ఇక్కడ ఎంఎస్ఎంఈ చైర్మన్ గారు, అదేవిధంగా ఐఐఎఫ్టి ప్రొఫెసరు, తర్వాత మన ఫుడ్ కార్పొరేషన్ సొసైటీ సిఇఓ గారు, అంతేకాకుండా బోళ్ళ రామాంజనేయులు గారు ఐఏఎస్, తర్వాత మన ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి యార్లగడ్డ వెంకటరావు వెంకటరావు గారు, అంతేకాకుండా ఈ జిల్లాలో గెలిచిన మాదిగ ఎమ్మెల్యేలు ముగ్గురు, ఉమ్మడి జిల్లాలో గెలిచిన ముగ్గురు, సౌమ్య గారు, రాజా గారు, తర్వాత డాక్టర్ కొలికపూడి శ్రీనివాస్ గారు అందరూ అటెండ్ అవబోతున్నారు. ఇక్కడ ఒంటి గంట నుంచి వన్ ఓ క్లాక్ నుంచి మూడింటి వరకు సక్సెస్ఫుల్ ఎంటర్ప్రైనర్స్ ఎవరైతే వ్యాపారంలోనూ పారిశ్రామికంలో ఉన్నారో వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వచ్చు. వచ్చిన పీపుల్ ఎవరైతే బాగా ఇంట్రెస్ట్ ఉండి డౌట్స్ ఏమైనా ఉంటే మీరు క్లారిఫై చేసుకోవడానికి, ఏం జరుగుతుందో చెప్పడానికి వాళ్ళు ఇక్కడే కూర్చుంటారు లోన. మీరు వివిధ ప్లేసెస్ నుంచి వచ్చి రాష్ట్రం నలుగు మూడు రాష్ట్రాల నుంచి వస్తున్నారు, అదేవిధంగా మహారాష్ట్ర ఆ ప్రాంతాల నుంచి కూడా వస్తున్నారు. వాళ్ళతో మీరు ఇంటరాక్ట్ అవ్వచ్చు. ఏంటండి అది, ఒక వ్యాపారం చేయాలంటే ఏం చేయాలి, అసలు ఏ విధంగా ఉందో ప్రభుత్వం, ఇట్లాంటివన్నీ కూడా తెలుసుకునే అవకాశం మీకు వస్తుంది. దాంతోపాటు మూడింటి కాడ నుంచి ప్రో అంటే ప్రోగ్రెస్ లేకపోతే ప్రాస్పరిటీ వాక్ ఒకటి జరగబోతుంది ఇక్కడ మన హనుమాన్ జంక్షన్ సెంటర్ నుంచి. ఇదేంటంటే ఈ జాతి ఒక ప్రాస్పెరిటీ అంటే ఒక అభివృద్ధి వైపు, కాంక్ష వైపు వెళ్తా వెళ్ళే క్రమాన్ని తెలియజేసే ఉద్దేశంతో అక్కడ ఓ వాక్ చేసుకున్నాక నాలుగింటి కాడ నుంచి ఇక్కడ సమ్మిట్ ప్రారంభమవుతుంది. ఈ సమ్మిట్లో ముఖ్య వక్తలు వక్తలు మాట్లాడతారు. సో మీరు ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి మేధావులు కావచ్చు, విద్యావంతులు కావచ్చు, సంస్థల్లో పనిచేసే వాళ్ళు అందరూ కూడా ఈ విషయాన్ని ప్రపంచాన్ని తెలియజేసి మేము చేసే ఈ ప్రయత్నాన్ని ఇన్ఫార్మ్ చేసే ప్రయత్నంలో మీరు అందరూ భాగస్వాములు అవ్వాలని కోరుకుంటూ, ఈ సమ్మిట్ ద్వారా మాదిగలు మరొక చరిత్రలోకి, మరొక అధ్యయనంలోకి రాబోతున్నారని మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు గడ్డం బాపిరాజు, ప్రెసిడెంట్ ఇన్ఫార్మ్ ఇంటర్నేషనల్, అదేవిధంగా ఐఎంసిటిఐ చైర్మన్గా ఉన్నాను. Thank you.
Intellectual forum for Madigas ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై తొమ్మిది అంటే ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీన ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంటలకు ప్రపంచ మాదిగ దినోత్సవంతో పాటు International Madiga Chamber of Trade Industry ప్రారంభోత్సవ వేడుక జరగబోతుంది. దీనికి ముఖ్య అతిథులుగా మన రాష్ట్ర హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారు, కమ్యూనిటీకి సంబంధించిన ఎమ్మెల్యేలు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు దీనికి రాబోతున్నారు. స్థానిక కృష్ణా జిల్లాకు చెందిన మంత్రి కొలుసు పార్థసారథి గారు, స్థానిక ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకటరావు గారు, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు, చింతమనేని ప్రభాకర్ గారు అందరూ ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. ఇంటలెక్చువల్ ఫోరం ఫర్ మాదిగాస్ ఏర్పడి పది సంవత్సరాలు కాబోతుంది. ఈ తరుణంలో హనుమాన్ జంక్షన్ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని నిర్మ చేయాలని మేము ఒక ఒక స్లోగన్ తీసుకుని మేము వెళ్ళబోతున్నాం. దీనికి ఒక ప్రముఖ ప్రజా కళాకారిణి విమలక్క రాబోతుంది ఈ కార్యక్రమానికి. హనుమాన్ జంక్షన్ ఆంజనేయ స్వామి గుడి నుంచి ఆమె పాటలతో మాదిగ హక్కులు మానవ హక్కుల దండోరా అనే కార్యక్రమం ద్వారా మనం అక్కడి నుంచి ప్రోవాక్ చేయకు చేసుకుంటూ వస్తున్నాము. ఇక్కడ హనుమాన్ జంక్షన్ ఉన్న పెద్దలు, యువత, అందరంటే స్థానికంగా ఉన్న పెద్దలు, మాకు గురువరి లాంటి వాళ్ళు జాన్ మోడీ మాస్టర్, సర్పంచ్ మన విజయభాస్కర్ గారు, మన గాంధీ గారు, సాంబశివరావు గారు, నాగేశ్వరరావు గారు, అలాగే మా రామారావు గారు, యూత్ నాయకులు నితీష్ గారు, జోజి గారు, లక్కపాల అమృతరాజు గారు, నాని గారు లాంటి వాళ్ళు అందరూ ఈ కార్యక్రమానికి స్థానికంగా ఉన్న అందరూ ఈ కార్యక్రమాన్ని స్థానికంగా మనం దీన్ని సక్సెస్ చేసి ఒక మాదిగల శబ్దాన్ని దేశవ్యాప్తంగా, అంటే ఒక ఇంతవరకు డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారత చరిత్రలో ఒక ఛాంబర్ అనేది మాదిగలకు లేదు. ప్రభుత్వం వచ్చే సహజ వనరుల మీద మనకి పట్టు లేదు. దాని మీద ఒక గొప్ప అభివృద్ధి కార్యక్రమాన్ని మాదిగల చరిత్రలో ఈ యొక్క వినూత్నమైన కార్యక్రమాన్ని ఇనపం ఎప్పుడు పది సంవత్సరాల నుంచి ఒక వెయ్యి వెయ్యి విలేజ్ల్లో ఒక అభివృద్ధి పరిశీలన అనే ఒక కార్యక్రమం మీద విజయవాడ నడిబడిన డివి మేన దగ్గర ఆఫీస్ పెట్టి పది సంవత్సరాలుగా ఒక వినూత్నమైన కార్యక్రమాలు చేయబోతుంది. వర్గీకరణ ఒక ఒకవైపు మనం దానికి అందుకోబోతున్నాం. ఈ దశలో వ్యాపార రంగంలోకి వెళ్ళి మన ఆర్థిక మూలాలు, మన స ప్రజాస్వామ్యంలో మనకు రావాల్సిన సహజ వనరుల మీద మన పట్టు నిలుపుకుని భవిష్యత్తులో సమసమాజ అభివృద్ధి కోసం సమానత్వ సూత్రం మీద భారత రాజ్యాంగం అందించిన వనరుల మీద మనం మన వనరులు ఏంటో తెలుసుకుని ఆ వైపు పయనిస్తే అంతా మన మాదిగలు మంచి జరుగుతుందని ఈ కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్న హనుమాన్ జంక్షన్ పెద్దలు ముందుకు తీసుకెళ్లి మన భవిష్యత్తుని, జంక్షన్ అంటే ఒక వాణిజ్య కూడలండి ఇక్కడ. ఈ అందుకే ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకోవడానికి నిర్ణయించినాము. ఈ హనుమాన్ జంక్షన్ శబ్దాన్ని, మాదిగల శబ్దాన్ని కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి కూడా మన వక్తలు వస్తున్నారు. ఐఐఎఫ్టి ప్రొఫెసర్ ప్రొఫెసర్ మురళీదర్శన్ గారు భారతదేశానికి విదేశీ రంగానికి ఒక ఎగుమతులు దిగుమతుల రంగంలో ఒక కాన్సెప్ట్ ఇస్తాడు. అతను ఇక్కడ రాబోతున్నారు. అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ సీఈఓ గడ్డం శేఖర్ బాబు గారు ఐఎఫ్ఎస్, అలాగే మన తమ్మారెడ్డి శివశంకర్ గారు ఎంఎస్ఎంఈ చైర్మన్, వివిధ రంగాల నిపుణులు. ఇంకా సునీల్ ఐఆర్ఎస్ ఆఫీసర్ బెంగళూరు నుంచి వస్తున్నారు ఒకళ్ళు. అలా వివిధ రంగాల నిపుణులు, ఎప్పుడు చూడండి నిపుణులు అందరినీ ఇక్కడ మేము రప్పిస్తున్నాము. పది సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు ఇన్ఫామ్ ద్వారా మేము చేసి ఉన్నాము. అందుకే ఈ శబ్దాన్ని, మాదిగల శబ్దాన్ని, విశ్వవ్యాప్తంగా మాదిగల శబ్దం ఉంది ఈ ప్రపంచంలో. అందువలన ఈ ఛాంబర్ని ఇక్కడ మేము నిర్మించుకోవడం మాకు చారిత్రకమైన ఆనందంగా ఉంది. అందరూ దీనికి మీడియా రంగ మిత్రులందరికీ నేను తెలియజేసేది ఏంటంటే, మీరు మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.